వృషభ రాశి వారికి 9, 10, 11 తేదీల్లో ఒక స్త్రీ కారణంగా కోట్లు వచ్చి పడతాయి. ఈమె కారణంగా మీ జీవితం మారబోతుంది. విపరీతంగా రాజయోగం పడుతుంది. ఇక ఆ తర్వాత మీకు ఏంటంటే కనుకనండి పౌర్ణమి నుంచి మీ జీవితం మారబోతుందన్నమాట. రేపు మనం గనక గమనించుకున్నట్టయితే రాఖీ పౌర్ణమి కదా, మీకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి, అద్భుతాలు జరగబోతున్నాయి. మీ జీవితంలో ఉండే అనేక రకాల సమస్యలకు పులి స్టాప్ అనేది పడబోతుందన్నమాట. ఆర్థికంగా అలానే కాకుండా ఫైనాన్షియల్గా బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా అందబోతున్నాయి. ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారు ఏంటంటే కనుకనండి అదృష్టాన్ని పరిష్కరించుకునే రోజులు అనమాట. అంటే అదృష్టాన్ని ఏంటంటే కనుక వీరు చెప్పాలంటే చక్కగా తెచ్చిపెట్టుకునే రోజులుగా ఇప్పుడు మనం చెప్పొచ్చు. ఈ పౌర్ణమి తర్వాత నుంచి వీరి జీవితం మారబోతుంది. వీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అద్భుతాలు జరగబోతున్నాయి. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి జరగబోతున్నాయి. ప్రతిదీ కూడా వీరికి అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. సంఘంలో మంచి గౌరవంతో పాటు గుర్తింపు కూడా లభించబోతుందన్నమాట. అలానే కాకుండా ఈ వృషభ రాశి వారికి అండి చెప్పాలంటే నిజంగా స్త్రీల కారణంగా మంచి జరుగుతుందన్నమాట. కొంతమందికి ఏంటంటే కనుక స్త్రీల కారణంగా ఇబ్బంది కలిగినప్పటికీ కూడా ఎన్ని రోజులు ఇప్పుడు ఏంటంటే కనుక మీ రాశి పరంగా మనం పరిశీలించుకున్నట్టయితే ఈ పౌర్ణమి నుంచి గ్రహాల అనుకూలత, స్థితిగతులు, మార్పుల ప్రకారం కనుక మనం చూసుకున్నట్టయితే స్త్రీల వల్ల మీకు మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఒక స్త్రీ అండి, అంటే మన ఇంట్లో స్త్రీ కావచ్చు, బయట స్త్రీ వల్ల ఏంటంటే కనుక ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ధనం అనేది చేతికి అందుతుంది. ఆ డబ్బుతో అప్పు తీర్చుకుంటారు, వ్యాపారాన్ని అంటే నిలబెట్టుకుంటారు, వ్యాపారంలో మార్పులు చేర్పులు చేసుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి అభివృద్ధిని కూడా చూస్తారనమాట. డబ్బు ఏంటంటే కనుక లేక నరకం చూసిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు డబ్బు పుష్కలంగా వస్తుంది, డబ్బు అందుతుంది, అవసరానికి డబ్బు వస్తుంది, అడిగిన వారు కూడా డబ్బు ఇస్తారు. అది కూడా స్త్రీ కారణంగానే అనమాట. అలా మీకు ఉండబోతుంది. వృషభ రాశి వారు నిజానికి చెప్పాలంటే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, చాలా మంచి వ్యక్తులు. కుళ్ళు కుతంత్రాలు అలానే కాకుండా మనసులో ఏదో పెట్టుకుని బయటికి ఒక రకంగా మాట్లాడటం ఇలాంటివి చేయరండి. ఈ వృషభ రాశి వారికి ఏంటంటే కనుక జీవితంలో చాలా ఎదురు దెబ్బలు తగిలాయండి. చాలామంది కూడా నమ్మించి మోసం చేసిన వాళ్లే ఉన్నారు. వీరి మంచితనాన్ని ఏంటంటే కనుక ఎవరు గుర్తించరు. కానీ వీళ్ళు చాలా మంచి మనుషులని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ వృషభ రాశి వారండి చాలా కష్టపడే తత్వాన్ని కలిసి ఉంటారు. ఎద్దు ఎలాగైతే కష్టపడుతుందో అలా కష్టపడుతూనే ఉంటారనమాట. కష్టం కోసమే వీరు పుట్టారు. ముఖ్యంగా దైవానుగ్రహం అనేది విపరీతంగా ఉంటుంది. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనము వీళ్ళ జాతకం కనుక క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే కష్టాలు ఎన్నుంటాయో భగవంతుడి అనుగ్రహం వీళ్ళకి అంత ఉంటుందన్నమాట. ఎప్పుడైతే కష్టాలు తీరుతాయో అప్పుడు దైవానుగ్రహం తగ్గుతుంది. ఇది చాలా మందికి తెలుసుంటుంది వృషభ రాశి వారికి. అంటే ఇప్పుడు మీకు కష్టాలు ఉన్నప్పుడు కూడా సమయానికి మీరు 3 పూటలు తిండి తింటున్నారు, 3 పూటల చక్కగా అంటే ఉండగలుగుతున్నారు. దైవానుగ్రహం ఉన్నట్టే కదా, సమయానికి డబ్బు కూడా అందుతుంది కదండి. మన అవసరాలు తీరుతున్నాయి. కష్టం ఉన్నా కానీ మనకేంటంటే కనుక ఒకటి బాగుంటే ఒకటి బాగుండదు. గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు మన స్థితిగతి బాగుండదు. మనకు దైవానుగ్రహం ఉన్నప్పుడు మనకేంటంటే కనుక అన్ని అనుకూలించవన్నమాట. ఇలా సమస్యలు అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు కనుక గమనించుకున్నట్టయితే మీకు గ్రహాల మార్పుల వల్ల ఏంటంటే కనుక మంచి జరుగుతుందండి. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. విపరీతంగా రాజయోగం పట్టబోతుంది. అవమానించిన వ్యక్తులు ఏంటంటే కనుక మీ దగ్గరికి వస్తారు. అవమానించిన వ్యక్తుల వల్లనే ఏంటంటే కనుక మీకు ఇంకా మంచి జరుగుతుందన్నమాట. అయ్యో వీరిని అవమానించి మేము తప్పు చేశామే అన్నట్టుగా ఏంటంటే కనుక కొంతమంది మనసులో అనుకుని మీకేంటంటే కనుక క్షమాపణ చెప్పటం కానీ, మీ దగ్గరికి రావటం కానీ, మాటలు కలపటం కానీ, విడిపోయిన వారు కూడా మీతో మాట్లాడతారండి. ఖచ్చితంగా ఈ యొక్క పౌర్ణమి తర్వాత మీ సుడి తిరగబోతుందన్నమాట. పౌర్ణమి తర్వాత మీకు జరిగే మంచి అంతా ఇంత కాదండి. అంటే మంచి అంటే కనుక ఓ అద్భుతంగా జరుగుతుందని చెప్పలేం. కొంతమంది శత్రువులు ఉన్నారు, కొంతమంది వల్ల మీరు ఇబ్బంది పడ్డారు, కొంతమంది వల్ల ఏంటంటే కనుక ఆర్థికంగా నష్టపోయారు, మన వాళ్ళే అని నమ్మి ఏంటంటే కనుక దారుణంగా దెబ్బతిన్న రోజులు కూడా ఉన్నాయి కదా. అలాంటి వాటి నుంచి ఇప్పుడు పూర్తిగా ఏంటంటే కనుక బయటపడబోతున్నారు. అందరూ కూడా ఏంటంటే కనుక మిమ్మల్ని అభినందిస్తారు. మీ పెంపకం కావచ్చు, మీరు ఉండే విధానం, పద్ధతి ఇదంతా కూడా చాలా మందికి నచ్చుతుందన్నమాట. మీరు చేసే పని కూడా బాగుంటుందండి. కష్టపడే తత్వాన్ని కలిగి ఉన్నవారు ఎప్పుడు కూడా లైఫ్లో ఏంటంటే ఓడిపోరండి, గెలుస్తూనే ఉంటారనమాట. అలా ఏదో కష్టాన్ని నమ్ముకుంటారు, ఇతరుల మీద ఆధారపడడు. మన కాళ్ళ మీద మనం నించోవాలి, మన కాళ్ళ మీద మనం ఉండి ఎదగాలి అనుకునే రకం ఈ వృషభ రాశి వారనమాట. అందుకే దైవానుగ్రహం అనేది ఉంటుంది. దేవుడు ఎప్పుడు కూడా మంచి వాళ్లకు మంచి చేస్తాడు, చెడు వాళ్ళకు చెడు చేస్తారండి. అందుకే వృషభ రాశి వారి యొక్క మనస్తత్వం చాలా మంచిది కాబట్టి వీరికి ఎప్పుడు మంచి జరుగుతూనే ఉంటుంది. ఎంతమంది వీరి చెడు కోరుకున్నా వీరికి జరగాల్సింది అంటే జరుగుతూనే ఉంటుందని చెప్పొచ్చు. ఇక వీళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక స్త్రీ కారణంగా అండి. ముఖ్యంగా ఏంటంటే కనుక మీకు సంబంధించిన వారు కూడా కావచ్చు, బయటి వారు కూడా కావచ్చు. ఇప్పుడు ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కానీ డబ్బు ఎవరు అడిగినా కానీ ఇవ్వట్లేదండి. డబ్బు లేక నరకం చూస్తున్నామని అనుకుంటారు. లేదంటే కనుక ఉన్న వ్యాపారాన్ని ఏంటంటే కనుక పైకి తీసుకురావాలి, డెవలప్ చేయాలి, ఆ వ్యాపారాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నారు కానీ డబ్బు రావట్లేదు. ఎవరిని అడిగినా కానీ నమ్మించి మోసం చేసేవాళ్ళు కానీ ఇవాళ ఇస్తాం రేపిస్తాం కానీ ఇచ్చే నాదుడే లేడు కదా. ఇప్పుడు మాత్రం మీకు అలా కాదు. స్త్రీల కారణంగా మీరు అడిగిన వారు డబ్బిస్తారండి. మీకు తెలిసిన వాళ్ళ పరంగానే మీకు డబ్బు వస్తుంది. అంటే ఫ్రెండ్స్ పరంగా చెప్పొచ్చు స్త్రీలలో, లేదంటే కనుక మీ బంధువర్గం చెప్పొచ్చు, మీ అక్క చెల్లెలు, మీ అమ్మ అంటే మీ భార్య పరంగా కూడా డబ్బు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా అంటే డబ్బు వస్తుందండి. ఆ డబ్బుతో మీరు ఏంటంటే కనుక హ్యాపీగా ఉంటారు, హ్యాపీనెస్ని చూసుకుంటారు. ఆ డబ్బు వల్ల మీకు కొంచెం అంటే ఇలా చెప్పాలంటే కనుక మీ యొక్క టెన్షన్ అనేది దూరం అయిపోతుంది. అలానే కాకుండా మీరు అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మంచి మార్పులను కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. స్త్రీల కారణంగా అయితే ఖచ్చితంగా ధనం అయితే రాబోతుందన్నమాట. ఆ తర్వాత 9వ తేదీ ఉదయం నుంచి మొదలుకొని సాయంత్రం వరకు కూడా హ్యాపీగా ఉంటారు. బంధువర్గంతో కలుస్తారు, హ్యాపీగా ఉండగలుగుతారు, విందు వినోదాలలో పాల్గొంటారు. అలానే కాకుండా ప్రయాణాలు చేస్తారు. ఈ రోజంతా కూడా మీ రోజు అనమాట. హ్యాపీనెస్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎర్రటి వస్త్రాలు ధరించి మాత్రం వృషభరాశి వారు ప్రయాణాలు చేయకండి, వాటి వల్ల ఇబ్బంది కలుగుతుంది. అలా అని నల్లటి వస్త్రాలు ధరిస్తే శని పెరిగే అవకాశం అయితే ఉంటుంది. జీవితాంతం శనిని మీరేంటంటే మొయ్యాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎరుపు నలుపుని అవాయిడ్ చేస్తే మంచిది. మిగతా అంటే రంగులో ఉండే వస్త్రాలు ధరించండి, మంచిది. ఈ రోజు పౌర్ణమి కదా, చాలా చాలా శక్తివంతమైనదండి. ఈ రోజు శ్రవణ నక్షత్రంతో మనకు పౌర్ణమి కలిసి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక అంటే శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రం అనమాట. చాలా మంచి రోజు అని చెప్పొచ్చు. ఈ రోజు వీలుంటే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళటం, లేదంటే కనుక ఇంట్లోనే మీరు దీపం పెట్టుకోవటం, పూజ చేసుకోవటం, 2 యాలక్కాయలను తీసేసుకుని వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకుని డబ్బు రావాలని, సంపాదన పెరగాలని, చక్కగా కలిసి రావాలని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత యాలక్కాయలను తీసుకొని పర్సులో పెట్టుకోండి. అలా చేసుకోవటం వల్ల అయితే ఇంకా మీరైతే మంచి ఫలితాన్ని పొందుతారని చెప్పొచ్చు. ఇలా ఏంటంటే ఈ రోజు అయితే బాగుంటుందండి. పిల్లల పరంగా బాగుంటుంది, ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, పేరు ప్రతిష్టత గౌరవం సంఘంలో గుర్తింపు ఇవన్నీ కూడా మీకు కలుగుతాయని చెప్పొచ్చు. హ్యాపీనెస్ అనేది మామూలుగా ఉండదనమాట. వృషభ రాశి వారి యొక్క సంతోషానికి ఇంకా హద్దులు ఉండవని చెప్పొచ్చు. చాలా హ్యాపీగా ఉంటారండి. చాలా హ్యాపీగా ఏంటంటే కనుక మీరు ఉండగలిగే రోజు ఈ రోజు అని చెప్పొచ్చు. ఇబ్బంది అయితే లేదు, కాకపోతే ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహిస్తే మంచిదనమాట. ఇంకా మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్. ఎక్కడ కూడా అయితే బాధలు ఇలాంటివి అయితే లేవు. ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న సమస్యలు ఏంటంటే కనుక కొంచెం అంటే ఇంకా ఆరోగ్యం ఎప్పుడు కూడా అనుకూలించదు కదండి. ప్రయాణం చేసినప్పుడు అలసిపోతాం, నీరసం అనేది కామన్గా ఉంటుంది కాబట్టి అదేంటంటే కనుక 6 దాటిపోయిన తర్వాత ఒకవేళ జరిగితే, లేకపోతే లేదు. గ్రహాల బలం అనేది గట్టిగా ఉంది కాబట్టి మీకైతే మంచి జరుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత 10వ తేదీ శనివారం ఉంది కదా. శనివారం ఏంటంటే కనుక సారీ అండి ఆదివారం కాబట్టి మీకైతే ఇంకా బాగా కలిసి వస్తుంది. ఆదివారం అంతా కూడా రెస్ట్ మోడ్లో ఉంటారు. ఫ్యామిలీతో కలిసి బయటికి వెళ్ళటం, ఫ్యామిలీతో కలిసి ఏంటంటే కనుక చక్కగా సినిమాలు షికార్లకు ఇలా వెళ్ళటం, బంధువర్గంతో చర్చించటం, పురాతనమైన ఆస్తుల మీద చర్చ జరగటం, అలానే కాకుండా ఏంటంటే కనుక కోర్టు కేసుల మీద కూడా చర్చించటం ఇలాంటివి జరుగుతాయి. ఈ రోజు కూడా మీకు అనుకూలత ఎక్కువగానే ఉంటుంది, ఇబ్బంది అయితే లేదు, చక్కగా కలిసి వస్తుంది. మంచి గుర్తింపుని అంటే మీరు ఏంటంటే కనుకనండి చక్కగా పేరు ప్రతిష్టను సంపాదించుకుంటారు. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, ఎవరైతే మిమ్మల్ని దూరం పెట్టారో, ఎవరైతే చీకొట్టారో అలాంటి వాళ్ళు ఈరోజు ముఖ్యంగా గమనించుకున్నట్టయితే 10వ తేదీ ఏంటంటే కనుక కలిసే అవకాశం అయితే ఉంటుంది. అయ్యో అనవసరంగా అనుమానించానే, అనవసరంగా వీళ్ళని ఇబ్బంది పెట్టానే అన్నట్టుగా ఏంటంటే కనుక క్షమించమని అడిగేవారు కూడా ఉన్నారని చెప్పొచ్చు. కాబట్టి 10, 9 బాగా కలిసి వస్తుందండి, ఇబ్బంది అయితే లేదు, చాలా చక్కగా ఉంటుంది. పౌర్ణమి తర్వాత మీకు అన్ని రోజులు బాగుంటాయండి, అన్ని రోజులు బాగా కలిసి వస్తాయని చెప్పొచ్చు. అన్ని విధాలుగా కూడా అందుబాటులోకి ధనం వస్తుంది, రుణబాధలు తీరుతాయి, ఆర్థికంగా ఫైనాన్షియల్గా బాగుంటుందన్నమాట. ఇక మనం గనక గమనించుకున్నట్టయితే 11వ తేదీని ఏంటంటే కనుక మీరు ఇప్పుడు చెప్పి పరిహారం చేసేసుకోండి, ఇంకా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి వల్ల ఏంటంటే కనుక గ్రహస్థితి అనేది మెరుగుపడుతుంది, గ్రహస్థితి మారుతుంది, మార్పులను మనం చూడగలుగుతాం. ఆ మార్పులను మనం చూసి ఆశ్చర్యపోగలుగుతాం అనమాట. గ్రహస్థితిలో వచ్చే మార్పుల వల్ల ఏంటంటే కనుక మనకుండే కొన్ని ఇబ్బందులు పోతాయి, మన గ్రహస్థితి బాగుపడుతుంది కాబట్టి ఏంటంటే కనుక ధనం వస్తుంది, ఐశ్వర్యం పెరుగుతుంది అనమాట. ఇలా గ్రహాల మార్పుల చేర్పుల వల్ల కూడా ఏంటంటే కనుక మనం కొన్ని అంటే మంచి ఫలితాలను చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక అలానే కాకుండా మీకు ఏంటంటే కనుక 11వ తేదీ సోమవారం రోజున ఉదయాన్నే ఏంటంటే కనుక సోమవారం మనకి ఏర్పడుతుంది, చాలా మంచి రోజు కదా. ఈ రోజు ఒకవేళ వీలుంటే మీరు ఏంటంటే కనుక శివుడికి అభిషేకం చేయటం కానీ, శివుడికి ఏంటంటే కనుక నీటిని సమర్పించటం కానీ, నీళ్ళల్లో విభూతిని కలిపి సమర్పించటం కానీ, అలానే కాకుండా నీళ్ళల్లో అత్తర్ని కలిపి సమర్పించటం కానీ చెయ్యండి. ఇలా చేస్తే ఏమవుతుందంటే కనుక ఆగిపోయిన సంపాదన ఉంటుంది కదా, అది పెరిగే అవకాశం అయితే ఉంటుంది. 2 రోజులు చాలా హ్యాపీగా ఉంటారు, 2 రోజులు చాలా రెస్ట్ తీసుకుంటారు, చాలా చక్కగా బంధువర్గంతో ఫ్యామిలీతో గడుపుతారు. అలానే కాకుండా 2 రోజులు అండి మీ అంత హ్యాపీనెస్ని ఇంక ఎవ్వరు చూడరనమాట. ఆ తర్వాత మనం సోమవారం అంటే 11వ తేదీ గమనించుకున్నట్టయితే ఉదయం నుంచి 12:16 వరకు కూడా అండి బిజీగా ఉంటుందండి లైఫ్.
అబ్బాయి ఇంత బిజీగా ఉన్నాను, ఎంత అంటే అలసిపోతున్నాను అన్నట్టుగా ఒక భావన అనేది మీలో కలుగుతుంది. పనుల పరంగా, వ్యాపార పరంగా, వృత్తిపరంగా అటు ఇటు అంతా కూడా ఏంటంటే కనుక కొంచెం గజిబిజి గజిబిజి బిజీ బిజీగా ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత సమయం అంతా కూడా స్లోగా వెళుతుంది. అలానే కాకుండా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసుకుంటారు. ఆర్థికంగా బాగుంటుంది. విద్యార్థులకు బాగా కలిసి వస్తుంది. ఉద్యోగంలో బాగా రాణిస్తారు. భాష నుంచి మంచి ప్రశంసలు అందుకుంటారు. అంతా కూడా మీకు చక్కగా ఉండబోతుందని చెప్పొచ్చు. పనులలో ఏంటంటే కనుక చక్కగా అండి టాలెంట్ని కలిగి ఉంటారు కాబట్టి మీకు పనుల దగ్గర ఏంటంటే కనుక హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇతరులకు హెల్ప్ చేస్తారు. వాళ్ళ నుంచి కూడా మీరు హెల్ప్ తీసుకొని మీరు ఏంటంటే కనుక పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. వృత్తిపరంగా బాగుంటుంది, ఉద్యోగపరంగా బాగుంటుంది, విందు వినోదాలలో పాల్గొంటారు. ఈరోజు కూడా వివాహపరంగా అంటే కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు కదా, ఆ ప్రయత్నాలు ఏంటంటే కనుక మీకు అనుకూలిస్తాయి, ఫలిస్తాయి. ఇంట్లో కూడా శుభకార్యాలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. చిన్న చిన్న పార్టీస్లో, ఫంక్షన్స్లో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. ఇది అందరికీ జరుగుతుందని చెప్పట్లేదు, కానీ కొద్దిపాటి మందికి అయితే జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా వృషభ రాశి వారికి అయితే ఈ 3 రోజులు బాగానే ఉంటుందండి. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయండి. కొంచెం ఏంటంటే కనుక అంటే ఆరోగ్యం సహకరించకపోవటం, కొంచెం అంటే ఇబ్బందికరంగా ఉండటం, కొంచెం బాధగా ఉండటం, ఆలోచన అండి తెలియకుండా ఏంటంటే కనుక ఆలోచన. ఈ వృషభ రాశి వారు అంటే బయటికి ఏది కూడా చెప్పుకోరు, లోనో దాచుకుంటారు, లోలోనే దాచుకొని బాధపడుతూ ఉంటారు. నలుగురికి చెప్పుకుంటే నవ్వుకోవడం తప్ప ఏముండదు. మన బాధని మనమే అనుభవించాలి అన్నట్టుగా ఇతరులతో పంచుకోకుండా మనసులోనే పెట్టుకొని ఏంటంటే కొంచెం దుఃఖిస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారని చెప్పొచ్చు. అలా కొంచెం బాధ అనమాట. ఎంత కష్టపడ్డా డబ్బు రాదు, ఎంత కష్టపడ్డా నష్టాలే జరుగుతూ ఉంటాయి అన్నట్టుగా మీకేంటంటే కనుక ఆలోచనలు పడిపోతారనమాట. ఇలా ప్రయాణాలు చేసి కొంచెం అలసిపోతారు. సీజన్గా ఏంటంటే కనుక కొంచెం అండి జ్వరాలు, దగ్గులు, జలుబులు ఇవి వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కానీ ఈ పౌర్ణమి తర్వాత అయితే అనుకూలత ఎక్కువగా ఉండే రాశుల్లో మీ రాశి కూడా అధికంగా అంటే అనుకూలిస్తుందన్నమాట. అనుకూలత ఎక్కువ ఉంది, గ్రహాల బలం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే దైవానుగ్రహం ఉంది. ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక శివారాధన చేయటం, శివ పూజ చేసుకోవటం, ఇంట్లో ఏంటంటే కనుక పూజించుకోవటం, దీపం పెట్టడం ఇలాంటివి చెయ్యండి. దైవాన్ని ఇష్టంగా పూజించండి, కష్టంగా కాదు. దేవుణ్ణి నమ్మిన వారికి ఎప్పుడు కూడా చెడైతే జరగదు. దేవుడు ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక హెల్ప్ చేస్తూనే ఉంటాడు. అందుకే వృషభ రాశి వారికి ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా కానీ దేవుడు ఏదో ఒక రూపంలో ఏంటంటే కనుక ధనాన్ని సమకూరుస్తూ ఉంటాడనమాట. అలా అందుకే మీరు దీపం పెట్టడం అంటే అభిషేకం చేయటం ఇలాంటివి చేస్తే మంచిదండి. బయటికి వెళ్ళేటప్పుడు గణపతి పటాన్ని తాకి వెళితే మీరు వెళ్ళే దగ్గర ప్రతిదీ కూడా మీకు అవమానాలు కాకుండా లాభాలు కలుగుతాయని చెప్పొచ్చండి. ఇంకా మీకు.